Suguna Kollu పొన్నగంటి కూర వండుకుందాం రండి. పొన్నగంటి కూర పప్పు, పొన్నగంటి కూరతో పప్పే కాదు, కూర చాలా బాగుంటుందండి. కూర చేసుకుందాం రండి. చూడండి, అలా అంతా తరిగి పెట్టుకోవాలి పొన్నగంటి కూర. చిన్న ఎల్లిపాయలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కారం, ఉప్పు, పసుపు, తాలింపు గింజలు రెడీ పెట్టుకోవాలండి. పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆకుకూరలకు కొంచెం ఆయిలే పట్టుద్దండి. కొంచెం ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఆయిల్ తక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఆవిరికి ఉడుకుద్ది అనుకోండి. పొన్నగంటి కూర అంటే చాలా మంచిదండి, ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకున్నా చూడండి. తాలింపు గింజలు కొంచెం చిటపట అన్న తర్వాత కొంచెం మనం ఏం వేసుకో కరే అది పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఆనియన్స్ అంటే ఉల్లిగడ్డలు, ఇట్లా ఒక పెద్ద ఉల్లిగడ్డ కోసుకుంటే సరిపోద్ది. నేనైతే ఒక పెద్ద ఉల్లిగడ్డ కోసానండి. మీ ఇష్టం, మీరు ఎక్కువ వేసుకుంటే వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు అనమాట. కొంచెం అవి మగ్గాలండి. ఉల్లిగడ్డలు మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు వేసాను. కొంచెం సాల్ట్ వేసుకుంటే మగ్గుద్దండి తొందరగా. అదిగోండి, కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే అప్పుడు మనకి చూడటానికి కంటికి ఇంపుగా కలర్ బాగా కనపడుద్ది అనమాట. పసుపు అయిపోతే తెల్ల తెల్లగా ఉంటుంది. చూసారా? చిన్న ఉల్లిపాయలు అంటే ఎల్లిపాయలు అండి. ఎల్లిపాయలు కొంతమంది కచ్చపచ్చ దంచేస్తారు. ఆకుకూరలో ఎల్లిపాయలు చాలా టేస్ట్ ఉంటాయండి. అట్లా ఆయిల్లో వేగితే బాగుంటాయి అనమాట. ప్రతి ఆకుకూరలో వేసుకోండి, బాగుంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు పొన్నగంటి కూర వేసుకోవాలండి. ఉల్లిగడ్డలు మగ్గిన తర్వాత పొన్నగంటి కూర కండ్లకి మంచిది, ఆరోగ్యానికి మంచిది. పప్పు కాకుండా కూర కూడా చేసుకోండి, తోటకూరలాగా కూర చేసుకుంటే కూడా చాలా చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే కూర వండానండి, చాలా బాగుంది. చూడండి, కొంచెం మగ్గాలి. అట్లా దగ్గరికి చిన్న మంట మీద మూత పెడితే మగ్గుతూ ఉంటుందండి. మగ్గితేనే బాగుంటుంది. చూడండి, ఆ కళాయి వేస్తే అంత అయింది ఆకుకూర. ఇప్పుడు కొంచెం నేను పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి కొంచెమే కారం వేసాను. అన్నేసి చూడు నన్నేసి చూడు అని అదే అయిపోతే బాగోదండి. ఇంకా అది అది అనుకుంటుంది అనమాట, నన్ను వేయలేదు ఏంటని. చూసారా, అది సాల్ట్, అదే అనమాట అనుకునేది. సాల్ట్ వేసాను. దాన్ని ఇప్పుడు గిరగిరా తిప్పేసి చూడండి, అలా చూడండి కదులుతుంది బాండి. ఒక చేతిలో ఫోన్ ఉంది కాబట్టి అది అలా కదులుతూ ఉందన్నమాట. చూడండి, అట్లా బాగా కలిపేసి కారం, ఉప్పు, పసుపు అన్నీ కలిపి కొంచెం సేపు మూత పెట్టి మగ్గనియాలి. నేను మళ్ళీ లేటు అయింది వీడియో అనేసి మూత తీసి మీకు చూపిస్తానండి. అయిపోయిందండి, అంతే. పొన్నగంటి కూర రెడీ. చూసారా, ఎంతోసేపు పట్టలేదు, చాలా చాలా సూపర్గా. ఆకుకూర ఆరోగ్యానికి మంచిది. ఆకుకూర తొందరగా అయిపోయింది. అలా వండుకోండి. రోజు ఒక ఆకుకూరలు వండుకుంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. మీ ఇంట్లో ఎవరైనా పెద్దోళ్ళు ఉంటే కూడా ఆకుకూర పెడితే చాలా మంచిగా బాగుంటుందండి. ఓకేనా? నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి వండుకొని చూడండి.